పెరుగుదల, వికాసం, పరిపక్వత భావన, స్వభావం. పెరుగుదల అనేది శారీరక పరిమాణంలోను, ఆకారంలోను, శరీర అంతర్గత అవయవాలను, మెదడు, జీర్ణాశయం, జననేంద్రియాల్లో వచ్చే మార్పులను సూచిస్తుంది. పెరుగుదల పరిమాణాత్మకమైనది. దీనిని మాపనం చేయవచ్చు. కొంతకాలం తర్వాత పెరుగుదల ఆగిపోతుంది. ఎత్తు, బరువు పెరగడం, గుండె, మెదడు పరిమాణం వృద్ధి చెందడం మొదలగునవన్నీ కూడా పెరుగుదల అనే కాన్సెప్ట్ కిందికి వస్తాయి. నెక్స్ట్ వికాసం. వ్యక్తి మానసిక వికాసం, సృజనాత్మకత, మూర్తిమత్వాలలో సంభవించే మార్పును వికాసం లేదా అభివృద్ధి అనవచ్చు. ఇది నిరంతరం కొనసాగే ఒక ప్రక్రియ. ఇది మానసికమైన, గుణాత్మకమైన మార్పు. భాషా వికాసంతో పాటు సామాజిక, నైతిక, చలన, ప్రజ్ఞాపాటవ వికాసం అనేవి అభివృద్ధికి చెందిన అంశాలు. ఈ వికాసంను బాహ్యంగా గుర్తించడం పాసిబుల్ కాదు. పెరుగుదల కంటే వికాసం చాలా విస్తృతమైంది. పెరుగుదల వికాసంలో ఒక భాగం. వికాసాన్ని కేవలం అంచనా వేయగలం. వికాసాన్ని ఖచ్చితంగా కొలవడం సాధ్యం కాదు. వికాసం ఒక సంకీర్ణ ప్రక్రియ. వికాసం సమగ్రమైన, విస్తృతమైనటువంటి ఒక భావన. ఆకారాలను, ప్రకార్యాలను సమైక్యం చేసి విశదపరిచే క్లిష్ట ప్రక్రియే వికాసం అని అండర్సన్ చెప్పాడు. నెక్స్ట్ పరిణతి. జన్మతః వ్యక్తిలో ఉండే సహజ సామర్థ్యాలు వయస్సుతో పాటు క్రమంగా వికసించడాన్ని పరిణతి లేదా పరిపక్వత అంటారు. ఇది అంతర్గతంగా జరిగే గుణాత్మక స్వభావం కలిగి ఉంటుంది. ఏ చర్యను అభ్యసించాలన్నా దానికి అవసరమయ్యే ముఖ్యమైన కారకం పరిణతి. శిశువు ఒక వయసుకు రాగానే నిలబడడం, నడవడం, పరిగెత్తడం చేస్తాడు. పుట్టినప్పుడు తలను నిలపలేని శిశువు నాలుగు నెలలు వచ్చేసరికి తలను నిలపగలుగుతాడు. వ్యక్తి వికాసంలో పరిపక్వత ఒక ప్రముఖ పాత్ర పోషిస్తుంది.
నిర్వచనాలు. పరిణతి జన్యు పటిష్టాన్ని తెలుపుతుంది. ఇది ముందుగా నిర్ణయించిన ప్రణాళిక ప్రకారం జరిగే మార్పులను తెలుపుతుంది అని చెప్పినది క్రైగ్ క్రైగ్. పరిణతి అనేది జన్యు ప్రభావాల సంకలనం. ఇది స్వీయ పరిమితితో కూడిన జీవిత వలయంలో కార్యక్రమయుతంగా పనిచేస్తుంది అని చెప్పింది గెసెల్. సంసిద్ధత లేదా సన్నద్ధత. శిశువు కనీస స్థాయిలో శారీరక పెరుగుదల, మానసిక వికాసం ఉండి తగిన పరిణతి చెందినప్పుడే ఆ శిశువు అభ్యసించడానికి సంసిద్ధతను కలిగి ఉన్నాడు అంటారు. శిశువుకు నేర్చుకునే సన్నద్ధత లేనప్పుడు మనం బలవంతంగా నేర్పడానికి ప్రయత్నిస్తే అది బాధాకరంగా పరిణమిస్తుంది. అభ్యాసకుడిలో ఈ సన్నద్ధతనే మానసిక వికాసం అంటారు అని చెప్పినది వుడ్వర్త్. మూడు సంవత్సరాలకు మాట్లాడగలగడం, పదకొండు నెలలకి నడవడం, నాలుగు నెలలకి తల నిలబెట్టడం అనేవి పరిపక్వతకు సంబంధించినవి. ప్రత్యేక శిక్షణ అవసరం లేకుండా అంతర్గతంగా జరిగే గుణాత్మకమైన స్వభావ చర్య పరిపక్వత. శిశువు అర్ధరహిత పదాల నుండి సాధన చేస్తూ మాటలు పలికించడం వికాసం. వ్యక్తి పరిపక్వత చెందడానికి అతనిలో ఏర్పడే ప్రగతిశీల మార్పు వికాసం. శిశువు చేసే పనుల్లో సమర్థత, క్లిష్టత, నైపుణ్యాల వృద్ధి అధికం కావడం వికాసం. వ్యక్తులపై అన్నింటికంటే ముందుగా ప్రభావం చూపే కారకం అనువంశికత. రాజు అనే శిశువు అక్షరాలు దిద్దటానికి తప్పకుండా కావాల్సింది పరిపక్వత. శిశువు అభ్యసనానికి సన్నద్ధత చూపాలంటే తప్పనిసరిగా ఉండాల్సింది శారీరక పెరుగుదల, పరిణతి, మానసిక వికాసం. జీవి పెరుగుదల వికాసానికి పరిపక్వత ప్రాథమిక కారణం. శారీరక, సాంఘిక, నైతిక మొదలైన మార్పులను సూచించే అంశం వికాసం. వికాసాన్ని ఖచ్చితంగా మాపనం చేయలేకపోవడానికి కారణం వికాసం అనేది అంతర్గతమైనది కావడమే.